2 రోజుల కిందట బడ్జెట్ బయట 5,700 కోట్ల రూపాయల అప్పుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ లోపల 3,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చారు. ఈ మొత్తం అప్పులను ఫస్ట్ నుంచి ఎంత చేశారనే దాని మీద పత్రికలు ఈరోజు రాసుకుంటూ వచ్చాయి. 17 నెలల కాలంలో 2.27 లక్షల కోట్ల అప్పు చేసిందట చంద్రబాబు నాయుడు గారి సర్కారు. బడ్జెట్ లోపల బడ్జెట్ బయట కలిపి ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా ఇంత భారం పడింది అని. బడ్జెట్ అప్పేమో 1,40,602 కోట్లట. మొత్తం ఏ డేట్లు ఎప్పుడు చేశారని గణాంకాలతో సహా ఉన్నాయి. 1,40,602 కోట్లు అఫీషియల్గా బడ్జెట్ లోపలే. బడ్జెట్ బయట 55,383 కోట్లట. ఇంకా రాజధాని అప్పులు ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి 15,000 కోట్లట, హడ్కో 11,000 కోట్లట, జర్మనీకి చెందిన KfW సంస్థ 5,000 కోట్లట, మొత్తం 31,000 కోట్లట. అన్నీ కలిపితే 17 నెలల్లో 2.27 లక్షల కోట్ల అప్పు చేశారట. ఆశ్చర్యం ఏంటి అంటే చాలా పత్రికలు, టీవీ ఛానల్లో చంద్రబాబు నాయుడు గారి సర్కారు చేస్తున్నటువంటి అప్పు కనీసం ఒక మూల వార్తగా కూడా కావడం లేదు. ఆ మూల వార్త కూడా ఎట్లా అవుతుంది అంటే చంద్రబాబు నాయుడు గారి సర్కారు నిధులు సమీకరించింది, మరోసారి నిధులు ఇవ్వడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు అని చెప్పి ఈ విధంగా దాన్ని చాలా పాజిటివ్గా రాసుకుంటూ వస్తున్నారు. బహుశా అప్పులు 19 వరకు 24, 19 నుంచి 24 వరకు అప్పులు చేయడం అన్నది చాలా చాలా భూతై ఇప్పుడు బహుశా అది చాలా పాజిటివ్ అయిందేమో తెలియదు. ఆ మార్పు ఏమైనా సంభవించి ఉండొచ్చులేండి ఆంధ్రప్రదేశ్లో కూడా. 24 వరకు భూతాయి ఉండొచ్చు, అందుకే ఫ్రంట్ పేజీలో రాసుకుంటూ వచ్చారు. 24 తర్వాత చాలా పవిత్రమై ఉండొచ్చు, అందుకే దానికి పేర్లు మార్చి, టైటిల్స్ మార్చి, దాని ప్రియారిటీ మార్చి ఉండాల్సిన లేదండి. పత్రికలు, టీవీ ఛానళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సి.